Hi, welcome to Lovetalkies Feel My Love episode seven. Anasuya తనకి ఒంట్లో బాలేదని చెబుతున్నా వినకుండా ఆమెను గదిలోకి రమ్మని బలవంతం చేశాడు దేవా. దాంతో ఆమె కోపంతో అతన్ని విసుక్కుంది. అది చూసి కోపం తెచ్చుకున్న దేవా, ఏంటే బ్రతిమాలుతుంటే ఎక్కువ చేస్తున్నావు అని అంటూనే అమాంతం ఆమెను గదిలోకి లాక్కెళ్ళి బెడ్పై పడేసి బలవంతంగా తన కోరిక తీర్చుకుని వదిలేశాడు. అతనిలోని రాక్షసత్వానికి తనలో తానే కుమిలిపోయింది అనసూయ. తర్వాత రోజు సహస్ర ఆఫీస్కి వెళ్ళేసరికి ఎంప్లాయీస్ అందరూ గుంపులు గుంపులుగా నుంచొని ఏదో మాట్లాడుకుంటున్నారు. ఏమైంది, వీళ్ళంతా ఎంత సీరియస్గా దేని గురించి మాట్లాడుకుంటున్నారో అనుకుంటూ లోపలికి వెళ్ళిన సహస్రకి వాళ్ళ మాటలు అక్కడక్కడా చెవిన పడుతున్నాయి. దాంతో వాళ్ళంతా ఆ రోజు ఛార్జ్ తీసుకుంటున్న సీఈఓ గురించి మాట్లాడుతున్నారని క్షణాల్లోనే ఆమెకు అర్థమైపోయింది. వాళ్ళందరినీ దాటుకుంటూ ఆడిటోరియంకి వెళ్ళడం కోసం ఆమె నేరుగా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు తన పక్కనే గుంపుగా నుంచున్న వాళ్లలో ఒక లేడీ మాట్లాడుతున్న మాటలు సహస్ర చెవిలో పడ్డాయి. మనలో ఓ ఎంప్లాయీగా ఉన్నప్పుడే అతను చుక్కలు చూపించాడు, ఇప్పుడు ఏకంగా కంపెనీకి సీఈఓ అయ్యాడు, ఇక మన పని అంతే అని భయపడుతూ అంది ఆ లేడీ ఎంప్లాయ్. లేదు, వెంటనే అతన్ని జడ్జి చేయొద్దు, అతను తక్కువ వాడేం కాదు, ఫారెన్లో సొంతంగా కంపెనీ పెట్టి దాన్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాడు, ఖచ్చితంగా వాళ్ళ తాతగారి కంటే ఈ కంపెనీని కూడా బాగా నడిపిస్తాడు అని నమ్మకంగా అన్నాడు పక్కనే ఉన్న ఒక సీనియర్ ఎంప్లాయీ. ఎంత బాగా నడిపించినా అతనిపై చాలా నెగిటివ్ టాక్స్ ఉన్నాయి, ఎంప్లాయీస్తో చాలా రూడ్గా బిహేవ్ చేస్తాడని, అలాగే తన సెక్రటరీ ఖచ్చితంగా ఒక అందమైన అమ్మాయి అయి ఉండాలని అంటాడట అని అన్నాడు మరో ఎంప్లాయీ. ఆ మాటలన్నీ వింటున్న సహస్ర తనలో తానే, అవును వాడు ఖచ్చితంగా రూడ్, ఒక ఆడపిల్ల అనుమతి లేకుండా ముద్దు పెట్టుకోవడమే కాకుండా ఆ ముద్దుకి డబ్బులు కూడా లెక్క కట్టిచ్చాడు, చీప్ ఫెలో అని విసుగ్గా అనుకుంది. అదే సమయంలో వెనక నుంచి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చాడు విశ్వ. అతన్ని చూసిన సహస్ర చిన్నగా స్మైల్ ఇచ్చింది. అతను కూడా నవ్వి, గుడ్ మార్నింగ్, అప్పుడే వచ్చేసారా అని అడిగాడు. యా, ఆఫీస్ అన్నప్పుడు టైంకి రావాల్సిందే కదా, ఈరోజు అసలే వర్క్ ఎక్స్ప్లెయిన్ చేసే క్లాసెస్ కూడా ఉన్నాయి అని అంది సహస్ర. అవును, ఈరోజు జరిగే క్లాస్ నిన్నటిలా ఇరిటేటింగ్గా అయితే ఉండకపోవచ్చు, వర్క్ గురించి కాబట్టి ఖచ్చితంగా అందరూ వినాల్సిందే అని అన్నాడు విశ్వ. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూనే లిఫ్ట్ ఎక్కి ఆడిటోరియంకి వెళ్ళి పక్కపక్కనే కూర్చున్నారు. కాసేపటికి అందరూ రావడంతో క్లాస్ స్టార్ట్ అయ్యింది. అప్పుడు స్టేజ్ పైకి వచ్చిన ఒక lady, hello my dear employees, ఈరోజు మీతో పాటు మన కొత్త సీఈఓ గారు కూడా ఛార్జ్ తీసుకుంటున్నారు. సో మిమ్మల్ని welcome చేయడానికి ఆయనే స్వయంగా వచ్చారు. Please welcome our new C E O Rudratej గారు అని ఇన్వైట్ చేసి పక్కకు వెళ్ళి నుంచుంది ఆ లేడీ. దాంతో అందరూ ఒక్కసారిగా చప్పట్లతో అతనికి welcome చెప్పారు. అప్పుడే ఆ చప్పట్ల మధ్య గదిలోకి ఎంటర్ అయ్యాడు రుద్ర. బ్లాక్ సూట్ వైట్ షర్ట్లో డిగ్నిఫైడ్ లుక్తో స్టేజ్ మీదకి వచ్చిన అతను వెంటనే తన స్పీచ్ మొదలుపెట్టాడు.
హాయ్ ఎవ్రీవన్, మీరందరూ నాలాగే కొత్తగా జాబ్లోకి వచ్చారు. Welcome to all. మీరంతా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మీకు అలాట్ చేసిన వర్క్ను రెస్పాన్సిబుల్గా కమిటెడ్గా చేయడమే మీ పని. ఈ కంపెనీ కొత్త సీఈఓగా కంపెనీని ఇప్పటికంటే బెటర్ పొజిషన్కి తీసుకువెళ్ళడానికి నేను ఆల్రెడీ ప్రయాణం మొదలుపెట్టేశాను. ఈ జర్నీలో మీరంతా నా పార్ట్నర్స్ అవుతారని, అలాగే కంపెనీ రూల్స్ను ఖచ్చితంగా పాటిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much అని చెప్పిన రుద్ర వెంటనే స్టేజ్ దిగి వెళ్ళిపోయాడు. స్టేజ్కు దూరంగా ఉండి అతడు మాట్లాడిన మాటలన్నీ విన్న సహస్ర, పర్వాలేదు, పర్సనల్గా మనిషి ఎలాంటోడైనా ప్రొఫెషనల్గా టాలెంట్ ఉన్నట్లే ఉంది అని మనసులోనే అనుకుంది. ఆ తర్వాత ట్రైనింగ్ స్టార్ట్ అవడంతో ఈవినింగ్ వరకు క్లాసెస్ జరిగి కంప్లీట్ అయ్యాయి. చివరిగా మేనేజర్ మాట్లాడుతూ, బయట ఉన్న నోటీస్ బోర్డులో మీరంతా ఏ ఏ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేయాలో రాసుంది, అది చెక్ చేసుకొని రేపటి నుంచి అందరూ మీ వర్క్ మొదలు పెట్టండి అని అనౌన్స్ చేశాడు. దాంతో అందరూ ఉత్సాహంగా నోటీస్ బోర్డు చూడడానికి వెళ్ళారు. మనం కూడా వెళ్దామా సహస్ర అని అడిగాడు విశ్వ. వెయిట్ విశ్వ, అక్కడ ఫుల్గా జనాలున్నారు కదా, మనం కాస్త తగ్గాక వెళ్దాం అని అంది సహస్ర. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఆ రోజు జరిగిన మీటింగ్ గురించి కాసేపు మాట్లాడుకున్నారు. పావుగంట గడిచేసరికి జనం కాస్త తగ్గినట్లు అనిపించడంతో నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్ళి తమ పేర్లు వెతుక్కోవడం మొదలుపెట్టారు. నీ పేరు ఎక్కడుందో కనిపించిందా సహస్ర అని నోటీస్ బోర్డు చూస్తూనే అడిగాడు విశ్వ. ఆ కనిపించింది, మీరు నేను ఒకే టీంలో ఉన్నాం అని నవ్వుతూ చెప్పింది Sahasra. Oh, it's really good news. కానీ నాకు ఈ డిపార్ట్మెంట్లో పెద్దగా వర్క్ ఏం తెలియదు సహస్ర అని అన్నాడు విశ్వ. నో ప్రాబ్లం, నాకు ఈ డిపార్ట్మెంట్ గురించి కొంచెం తెలుసు, నేను మీకు హెల్ప్ చేస్తాను. ముందు మనం వెళ్ళి మిగతా టీంను కూడా కలిసి లీడ్ను పరిచయం చేసుకోవాలి, పదా అంది సహస్ర. ఓకే అంటూ ఇద్దరూ కలిసి తమ డిపార్ట్మెంట్ ఉన్న క్యాబిన్కి వెళ్ళారు. కాసేపటికి మిగతా టీం కూడా అక్కడికి చేరడంతో వాళ్ళ టీం లీడర్ మాట్లాడుతూ, hi guys, I'm your lead, but మనమంతా ఫ్రెండ్స్ లాగే ఉండొచ్చు. రేపటి నుండి మనం వర్క్ స్టార్ట్ చేద్దాం. సో మీరంతా ఈ రోజుకి హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే ఆ టీంలో ఉన్న ఒక అమ్మాయి, హే గైస్, రేపటి నుండి ఎలాగో వర్క్ స్టార్ట్ చేయాలి కాబట్టి ఈరోజు సరదాగా పబ్కి వెళ్దామా, మనందరికీ పరిచయమైనట్లు కూడా ఉంటుంది. రేపటి నుండి అందరం కలిసే వర్క్ చేయాలి కాబట్టి మన మధ్య ఒక ర్యాపో కూడా పెరుగుతుంది అని అంది. సహస్ర వెంటనే విశ్వ వైపు చూసింది. ఏంటన్నట్లు కళ్ళెగరేశాడు విశ్వ. ఇప్పుడు మనకి కూడా వర్క్ ఏం లేదు కదా, వెళ్దామా అని అడిగింది సహస్ర. ష్యూర్ వెళ్దాం అని విశ్వ అనడంతో మిగతా టీంతో కలిసి వాళ్ళు కూడా పబ్కి వెళ్లారు. మరోవైపు చంద్ర ఇంట్లో మౌనిత తిరిగి రావడంతో అందరూ కలిసి కూర్చొని డిన్నర్ చేస్తున్నారు. విరాట్ తన కాలేజీలో విషయాలు చెబుతూ తల్లి తండ్రితో మాటలు కలుపుతుంటే సురభి మాత్రం సైలెంట్గా తింటూ కూర్చుంది.
కాసేపు ఆమెను గమనించిన మౌనిత, నువ్వు బానే ఉన్నావా సురభి అని అడిగింది. ఎస్ మా, I'm okay అని అంది సురభి. ఈ మధ్య నువ్వు మాతో సరిగా మాట్లాడడం లేదు సురభి, ఎప్పుడూ ఏదో ఆలోచనలో ఉంటున్నావు, దేని గురించి థింక్ చేస్తున్నావు అని అడిగింది మౌనిత. అవును, నేను కూడా గమనిస్తున్నాను, నువ్వు నాతో కూడా మాట్లాడక చాలా రోజులైంది బంగారం, ఏమైంది నీకు అని ప్రేమగా అడిగాడు చంద్ర. తల్లి మాట్లాడుతున్నా పెద్దగా ఏమనిపించడం లేదు, కానీ చంద్ర మాట్లాడుతుంటే మాత్రం సురభికి అంతులేని కోపం వస్తుంది. కానీ తమాయించుకొని, నథింగ్ మమ్మీ, నేను బాగానే ఉన్నాను, మీరు అనవసరంగా కంగారు పడకండి, బట్ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అని అంది. ఆ మాటతో మిగిలిన ముగ్గురు ఆమె వైపు ఏంటన్నట్లుగా చూశారు. ఈ మధ్య ఉదయం నుండి సాయంత్రం వరకు పార్టీ వాళ్ళంటూ ఎవరో ఒకరు ఇంటికి వస్తూనే ఉన్నారు. చాలా డిస్టర్బ్గా ఉంటోంది. అంతేకాదు, ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను ఒక సెలబ్రిటీలా చూస్తున్నారు. నాకు ఫ్రీడమ్ లేదు. నేను చదివేది ఎంబీబీఎస్. ఇలాంటి వాతావరణంలో చదివితే నేను ర్యాంకు కొట్టడం అటుంచి కనీసం పాస్ కూడా అవను. అందుకే నేను ఇక్కడి నుంచి బెంగళూరు వెళ్ళి ఏదైనా హాస్టల్లో జాయిన్ అవుతాను అని స్పీడ్గా తాను చెప్పాలనుకున్నది చెప్పి తల్లి సమాధానం కోసం చూసింది సురభి. కానీ అది విని మౌనిత కంటే ముందుగా చంద్ర మాట్లాడుతూ, హాస్టల్కా? ఎందుకు? మేము లేకుండా నువ్వెలా అంత దూరంలో ఉంటావు? అయినా అందరూ సెలబ్రిటీలా చూస్తుంటే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి నువ్వేంటి రివర్స్గా బిహేవ్ చేస్తున్నావు అని అడిగాడు. ఆపు చంద్ర, ఏంటా మాటలు? తను లైఫ్లో కష్టపడి ముందుకు వెళ్ళాలనుకుంటుంది. అందరూ నీలాగా తేరగా వస్తే తీసుకోరు. అయినా అది నా పోలిక. చూడు సురభి, నువ్వు బెంగళూరు వెళ్ళి హాస్టల్లో ఉండి చదువుకుంటానంటే నాకేం ప్రాబ్లం లేదు, నాకోకే అని చెప్పింది మౌనిత. ఆమె ఒప్పుకుంటే ఇంకా ఆ ఇంట్లో తిరుగులేదు కనుక హ్యాపీగా ఫీల్ అయిన సురభి thanks mummy అని చెప్పి లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళుతున్న సురభిని ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటిది మౌనిత, వయసొచ్చిన పిల్లని అలా దూరంగా పంపిస్తే చెడిపోదు అని అన్నాడు చంద్ర. కేవలం అది చదువుకోవడానికి మాత్రమే వెళ్తుంది, నువ్వు ఎక్కువగా ఏదేదో ఊహించుకోకు అని చెప్పి అక్కడి నుంచి నిర్లక్ష్యంగా వెళ్ళిపోయింది మౌనిత. ఆ మాటకి దెబ్బతిన్నట్లు కొడుకు వైపు చూశాడు చంద్ర. జరిగేదానితో తనకేం సంబంధం లేదన్నట్లు తింటూ మొబైల్ చూస్తున్నాడు విరాట్. దాంతో చిరాగ్గా హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు చంద్ర. మరోవైపు సహస్ర తన టీంతో కలిసి పబ్లో ఎంజాయ్ చేస్తుండగా, Sahasra, shall we have a drink అని అడిగాడు విశ్వ. నో విశ్వ, నాకు అలవాట్లేదు అని అంది సహస్ర. It's okay, ఇప్పటిదాకా లేదేమో, బట్ ఇప్పుడు అలవాటు చేసుకో. ఈ హై సొసైటీలో ఇదంతా కామన్. నీకోసం కాక్టైల్ తెస్తాను, అది మీ లేడీస్కి బాగుంటుంది అని అన్నాడు విశ్వ. నో, అవసరమైనప్పుడు ఎలాగో అలవాటు చేసుకుంటానులే, ఇప్పుడొద్దు అని ఖచ్చితంగా చెప్పింది సహస్ర. ఓకే, your wish అని తనకు కావలసిన డ్రింక్ తెచ్చుకొని ఎంజాయ్ చేస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడుతున్నాడు విశ్వ.
సహస్ర వెళ్ళి అతనికి కొంచెం దూరంగా ఉన్న కుర్చీలో కూర్చొని అతని నవ్వుని మైమర్చిపోయి చూస్తూ, ఓ my God, ఆ నవ్వేంట్రా బాబు, అంత మెస్మరైజింగ్గా ఉంది, నవ్వుతోనే చంపేసేలా ఉన్నావు అని మనసులోనే అనుకుంటూ అతన్నే రెప్పవేయకుండా చూడడం మొదలుపెట్టింది. తన చుట్టూ ఉన్న వాళ్లతో మాట్లాడుతూ సడన్గా ఆమె వైపు చూసిన విశ్వ ఏంటి అన్నట్లు కళ్ళెగరేశాడు. దాంతో టక్కును చూపు తిప్పుకున్న సహస్ర తనలో తాను నవ్వుకుంది. ఆ టైంలో ఆమె బుగ్గల్లో ఏర్పడిన సిగ్గు విశ్వ చూపుని దాటిపోలేదు. పబ్లో ఉన్నంతసేపు అతన్నే దొంగచూపులు చూస్తోంది సహస్ర. ఆ తర్వాత కాసేపటికి అందరూ డిన్నర్ కోసం రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తూ డిస్కషన్లో పడ్డారు. హే విశ్వ, నువ్వెక్కడ స్టే చేస్తున్నావు? కంపెనీ ఇచ్చిన ఫ్లాట్లో కనిపించలేదు అని అడిగింది లిల్లీ. నాకు ఆల్రెడీ బెంగళూరులో ఒక ఫ్లాట్ ఉంది, అందుకే అది తీసుకోలేదు అని చెప్పాడు విశ్వ. ఆ మాట విని సహస్రతో పాటుగా అందరూ ఆశ్చర్యపోయారు. ఇతనికి ఫ్యూచర్ పట్ల చాలా ప్లానింగ్ ఉన్నట్లుంది. ఆల్రెడీ ఉండడానికి ఫ్లాట్ ఉంది, సొంతంగా కారుంది, మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది. చూస్తుంటే ఇతను రిచ్ కిడ్లా ఉన్నాడు. ఇలాంటివాడు ఇక్కడికొచ్చి జాబ్లో ఎందుకు జాయిన్ అయ్యాడో అని తనలో తానే అనుకుంది సహస్ర. ఇంతలో డిస్కషన్ కొత్త సీఈఓ వైపు మళ్ళింది. మన సీఈఓ గురించి మీ ఒపీనియన్స్ ఏంటి? అతను ఒక్కోసారి మరీ రాక్షసంగా బిహేవ్ చేస్తాడని విన్నాను. కొంతమంది అయితే అతన్ని డెవిల్ సీఈఓ అని కూడా అంటున్నారు అని అన్నాడు టీంలో ఒక మెంబర్. వాడు నిజంగా డెవిల్ సీఈఓనే. నాకు ఒక్కసారి కాదు రెండుసార్లు చూపించాడు తనలోని రాక్షసత్వం. నేను వాడి కంటపడకుండా ఉంటే నాకు అదే చాలు అని మనసులోనే అనుకుంది సహస్ర. ఇప్పుడు అతని గురించి ఎందుకు? ఈ నైట్ను హ్యాపీగా ఎంజాయ్ చేయండి. రేపటి నుండి ఎలాగూ వర్క్లో పడితే వీకెండ్స్ తప్ప మనకి ఇంకో రోజు దొరకదు అని అంది లిల్లీ. దాంతో నిజమే అంటూ అందరూ తినడంపై దృష్టి పెట్టారు. కాసేపటికి డిన్నర్ కంప్లీట్ అవడంతో అందరూ ఒకరికి ఒకరు బాయ్ చెప్పుకొని వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. కాస్త డ్రింక్ చేసి ఉన్న విశ్వ, సహస్ర నువ్వుండే ఫ్లాట్ ఇక్కడికి చాలా దూరం అనుకుంటా? కుర్చీలో నుంచి లేస్తూ అడిగాడు. అవును విశ్వ, అందుకే క్యాబ్ బుక్ చేసుకుంటున్నా అని చెప్పింది సహస్ర. You know సహస్ర, నువ్వు అలా విశ్వ విశ్వ అని పిలుస్తుంటే చాలా స్వీట్గా ఉంది. బట్ అంత పేరు పిలిచి నువ్వు స్ట్రెయిన్ అవ్వడం కన్నా బేబీ అని పిలిస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా అని అన్నాడు విశ్వ. ఆ మాటకి సహస్ర మనసులో ఒక్కసారిగా ఫ్లయింగ్ బర్డ్స్ ఎగిరినట్లు హ్యాపీగా అనిపించింది. కానీ పైకి మాత్రం బెట్టి చూపిస్తూ, పర్లేదు విశ్వ అని పిలవడం నాకు కంఫర్ట్గానే ఉంది అని అంది. Okay Sahasra, as your wish. But ఇప్పుడు నువ్వు క్యాబ్లో అంత దూరం వెళ్ళడం సేఫ్ కాదు. సో నేనే నిన్ను డ్రాప్ చేస్తాను, వచ్చేయి అన్నాడు విశ్వ. నువ్వు డ్రింక్ చేసావు, ఈ పొజిషన్లో డ్రైవ్ చేయడం అస్సలు సేఫ్ కాదు, నువ్వు కూడా క్యాబ్ బుక్ చేసుకో అంది సహస్ర.
సరే సరే, ఇంతకీ ఒక మాట చెప్పు, నీకు డ్రైవింగ్ వచ్చా అని అడిగాడు విశ్వ. యా వచ్చు, కానీ ఎందుకు అని అడిగింది సహస్ర. ఎందుకేంటి, ఎలాగూ నేను డ్రింక్ చేస్తున్నానని డ్రైవ్ చేయొద్దంటున్నావు కాబట్టి నా కార్ని నువ్వే డ్రైవ్ చేయి, ఇద్దరం కలిసి నా ఫ్లాట్కి వెళ్దాం. ఈ రాత్రికి నువ్వు అక్కడే ఉండు, రేపు మార్నింగ్ వెళ్ళిపోవచ్చు అన్నాడు విశ్వ. వాట్, ఈ నైట్ నేను నీ ఫ్లాట్లో ఉండాలా అని అడిగింది సహస్ర. ఇంకో ఆప్షన్ ఏదైనా ఉందా? నేను క్యాబ్ బుక్ చేసుకుంటే నా కారు ఇక్కడే ఉండిపోతుంది, రేపటికి దాన్ని ఎవరు కొట్టేస్తారో తెలియదు. కాబట్టి ఈ టైంలో ఈ బెంగళూరులో నేను నిన్ను తప్ప ఎవ్వరినీ నమ్మలేను, పద అంటూ కార్ కీస్ ఆమె చేతిలో పెట్టాడు విశ్వ. అతను చెప్పింది కూడా నిజమే, కానీ ఇలా ఏ రిలేషన్ లేకుండా ఒక అబ్బాయితో ఫ్లాట్లో ఉండడం అంటే అని ఆలోచిస్తూ అక్కడే నుంచుంది సహస్ర. హలో మిస్, ఇంకాసేపు ఇక్కడే ఉంటే నువ్వే నన్ను మోసుకెళ్లాల్సి వస్తుంది, దానికి బదులు ఇదే బెటర్లే, పద అన్నాడు విశ్వ. దాంతో ఇక తప్పక కార్ తీసింది సహస్ర. కాస్త దూరం వెళ్ళాక మెడికల్ షాప్ కనిపించడంతో సడన్గా, ఏ సహస్ర, ఒక్క నిమిషం ఇక్కడ కారాపు అన్నాడు విశ్వ. ఇక్కడెందుకు అంటూనే కారు పక్కకు తీసింది సహస్ర. వన్ మినిట్, ఇప్పుడే వస్తాను అంటూనే కారు దిగిన విశ్వ నేరుగా మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఏదో అడిగాడు. ఆ షాప్లో ఉన్న అబ్బాయి అతను అడిగింది పేపర్ కవర్లో పెట్టి ఇచ్చాడు. అది తీసుకొని హుషారుగా కారు దగ్గరికి వస్తున్న విశ్వ తలపై గట్టిగా ఒకటి కొట్టాడు వెనక నుండి వచ్చిన ఓ ముసుగు వ్యక్తి. ఆ దెబ్బకి విశ్వ దిమ్మెరపోయి ముడుచుకొని కింద పడిపోయాడు. అది చూసి కారులో ఉన్న సహస్ర విశ్వ అని గట్టిగా అరిచింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. Please like, share and subscribe Love Talkies channel. Thank you. Thanks for watching.